Hi hello andariki namaskaram. Welcome back to my channel Kavya's Food Dairy. నేను మీ కావ్య. ఇవాల్టి వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయ టమాటా రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వింటర్ సీజన్లో ఇమ్యూనిటీ పెంచడానికి, డైజెషన్కి సహాయపడే ఈ రసం ఎలా చేయాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు మూడు, రెండు టమాటాలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఉసిరికాయ అంటే చిన్నది కానీ దాని లోపల ఆరోగ్యం నిండి ఉంటుంది. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండటంతో పిల్లలలో ఇమ్యూనిటీ పెంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు దూరంగా ఉంచుతుంది. అలాగే టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఉసిరికాయని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అలాగే రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీ చిక్కదనానికి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా ఈ రసాన్ని మంచిగా ఒకసారి కలుపుకొని స్టవ్ పైన పెట్టి ఈ రసాన్ని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుందాం. ఆ లోపు రసానికి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నాలుగు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రసం కూడా బాగా మరిగిపోయింది కదా. ఈ రసంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకొని మరొక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఈ రసాన్ని అయితే మరిగించుకోవాలి. ఎక్కువగా అయితే మరిగించకూడదు. ఇలా రసం మంచిగా మరిగిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు రసం కోసం పోపును ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి పోపును అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా పోపును ప్రిపేర్ చేసుకున్న తర్వాత రసంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ రసంలో చింతపండు ఎక్కడ యాడ్ చేయలేదండి. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ చింతపండు వేయడం వలన కంప్లీట్గా ఉసిరికాయనైతే డామినేట్ చేస్తుందండి. అందుకే నేను చింతపండు వేయలేదు. టమాటా నుండి ఉసిరికాయ నుండి వచ్చే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన ఉసిరికాయ టమోటా రసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ రసం కేవలం రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి తోడు, మనసుకి చల్లదనం ఇచ్చే సహజ ఔషధం. ఇలాంటి హెల్దీ మరియు హోమ్ మేడ్ స్టైల్ రెసిపీస్ కోసం please subscribe to my channel. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాకు కమెంట్ చేయండి.